శ్రీ గురుభ్యో నమః. శ్రీ విశ్వావసునామ సంవత్సర పంచాంగ శ్రవణము. అశ్విని నుండి రేవతి వరకు గల ఇరవై ఏడు నక్షత్రములకు కందాయ ఫలములు. అశ్విని మొదటి కందాయం మూడు, రెండవ కందాయం సున్నా, మూడవ కందాయం నాలుగు. భరణి మొదటి కందాయం ఆరు, రెండవ కందాయం ఒకటి, మూడవ కందాయం ఒకటి. కృత్తిక మొదటి కందాయం ఒకటి, రెండవ కందాయం రెండు, మూడవ కందాయం మూడు. రోహిణి మొదటి కందాయం నాలుగు, రెండవ కందాయం సున్నా, మూడవ కందాయం సున్నా. మృగశిర మొదటి కందాయం ఏడు, రెండవ కందాయం ఒకటి, మూడవ కందాయం రెండు. ఆరుద్ర మొదటి కందాయం రెండు, రెండవ కందాయం రెండు, మూడవ కందాయం నాలుగు. పునర్వసు మొదటి కందాయం ఐదు, రెండవ కందాయం సున్నా, మూడవ కందాయం ఒకటి. పుష్యమి మొదటి కందాయం సున్నా, రెండవ కందాయం ఒకటి, మూడవ కందాయం మూడు. ఆశ్లేష మొదటి కందాయం మూడు, రెండవ కందాయం రెండు, మూడవ కందాయం సున్నా. మఖ మొదటి కందాయం ఆరు, రెండవ కందాయం సున్నా, మూడవ కందాయం రెండు. పుబ్బ మొదటి కందాయం ఒకటి, రెండవ కందాయం ఒకటి, మూడవ కందాయం నాలుగు. ఉత్తర మొదటి కందాయం నాలుగు, రెండవ కందాయం రెండు, మూడవ కందాయం ఒకటి. హస్త మొదటి కందాయం ఏడు, రెండవ కందాయం సున్నా, మూడవ కందాయం మూడు. చిత్త మొదటి కందాయం రెండు, రెండవ కందాయం ఒకటి, మూడవ కందాయం సున్నా. స్వాతి మొదటి కందాయం ఐదు, రెండవ కందాయం రెండు, మూడవ కందాయం రెండు. విశాఖ మొదటి కందాయం సున్నా, రెండవ కందాయం సున్నా, మూడవ కందాయం నాలుగు. అనురాధ మొదటి కందాయం మూడు, రెండవ కందాయం ఒకటి, మూడవ కందాయం ఒకటి. జ్యేష్ఠ మొదటి కందాయం ఆరు, రెండవ కందాయం రెండు, మూడవ కందాయం మూడు. మూల మొదటి కందాయం ఒకటి, రెండవ కందాయం సున్నా, మూడవ కందాయం సున్నా. పూర్వాషాఢ మొదటి కందాయం నాలుగు, రెండవ కందాయం ఒకటి, మూడవ కందాయం రెండు. ఉత్తరాషాఢ మొదటి కందాయం ఏడు, రెండవ కందాయం రెండు, మూడవ కందాయం నాలుగు. శ్రవణం మొదటి కందాయం రెండు, రెండవ కందాయం సున్నా, మూడవ కందాయం ఒకటి. ధనిష్ట మొదటి కందాయం ఐదు, రెండవ కందాయం ఒకటి, మూడవ కందాయం మూడు. శతభిషం మొదటి కందాయం సున్నా, రెండవ కందాయం రెండు, మూడవ కందాయం సున్నా. పూర్వాభాద్ర మొదటి కందాయం మూడు, రెండవ కందాయం సున్నా, మూడవ కందాయం రెండు. ఉత్తరాభాద్ర మొదటి కందాయం ఆరు, రెండవ కందాయం ఒకటి, మూడవ కందాయం నాలుగు. రేవతి మొదటి కందాయం ఒకటి, రెండవ కందాయం రెండు, మూడవ కందాయం ఒకటి. ఈ ఫలితములు ఏ విధంగా చూసుకోవాలంటే కందాయం ఒక్కింటికి నాలుగు నెలల చొప్పున ఫలితములు చూసుకోవాలి. ఈ మూడు కందాయములలో మొదటి సున్నా వలన భయాందోళనలు, మధ్య సున్నా వలన రుణబాధలు, అవమానాలు, చివర సున్నా వలన ధన నష్టము, శత్రుభయము ఉంటాయి.
బేసి సంఖ్య వలన ధనలాభం ఉంటుంది. సమసంఖ్య వలన సమఫలితం ఉంటుంది. సున్నా వలన శూన్య ఫలితం ఉంటుంది.